నాకు వేసవకాలం అంటే ఇష్టం అన్న వాళ్ళు లేరు, లేకుండా లేరు ఇక్కడ. నాకు వేసవకాలం అంటే ఇష్టం బ్రదర్, నాకు శీతాకాలం అంటే ఇష్టం బ్రదర్. అసలు మూడు కాలాలు లేకపోతే మనిషికి మనుగడ లేదు. వర్షం లేకపోతే నీ భూమికి రేటే లేదు. నీ భూమికి ఏమి లేదు, రేటే లేదు. నీ భూమి కోటి రూపాయలు పలుకుతుందంటే వర్షం. చూడండి పిల్లలు, అక్కడే ఉంది. ఫలవంతములైన ఋతువులను దయచేయచు ఆహారం అనుగ్రహించుచున్నాడు. ఏమనుగ్రహించుచున్నాడు మనకి? ఆహారం అంటే ఆహారం అంతా, భూమి మీద ఉన్న ఆహారం అంతా మనకే. చూసారా, దేవుడు ఆకాశమును సృజించి నీ కోసం ఇచ్చాడు, భూమి నీ కోసం సృజించి ఇచ్చాడు, సముద్రం నీ కోసం సృజించి ఇచ్చాడు, వాటిలో ఉన్న సమస్తాన్ని సృజించి నీ కోసం ఇచ్చాడు. వర్షం నీకు, ఋతువులు నీకు, ఆహారం నీకు. దయచేసి గుర్తుపెట్టుకోండి, నన్ను చూడండి. దేవుడు అరటిపండు తినడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు కనీసం జామ పండు కూడా తినడు. పూలు మెడలో వేసుకోడు. అవన్నీ ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు, మన కొరకు. దేవుడు మనకు ఎన్నో ఉపకారాలు చేశాడు. అందుకని జాంపండు నోట్లో పెట్టుకోగానే, నీ నాలుకకు రుచి తగలగానే నీకు ఎవరు గుర్తు రావాలి? నిన్ను సృష్టించి నీకు మేలు చేస్తున్న, ఆహారం ఇస్తున్న దేవుడు గుర్తుకు రావాలి. వెంటనే నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అబ్బా, ఎంత మంచి జాంపండు ఇచ్చావు నాకు అని. సృష్టిలో ఉన్న సమస్తము, ఆకాశము, భూమి, సముద్రము, అందులో ఉన్న సమస్తము, ఆహారము, వర్షము, ఋతువులు అన్నీ నీకే. కానీ నీవు నేను దేవుని కొరకని మన గ్రంథం చెప్తుంది. అన్నీ నీకు, నీవు నేను దేవుని కొరకు. ఈ యొక్క విజ్ఞత లోకములో ఉన్న వారికి తెలియదు. ఎందుకు తెలియదు? దేవుడు ఎవరో తెలియదు, దేవుని చిత్తం తెలియదు, దేవుని సంకల్పం తెలియదు, దేవుని ఉద్దేశం తెలియదు, ఆహారం ఎందుకు ఇచ్చాడో తెలియదు, జీవితం ఎందుకు ఇచ్చాడో తెలియదు, ఎందుకు పుట్టుకో, ఎందుకు మరణమో, ఎందుకు కాలమో లోకానికి తెలియదు. క్రైస్తవులుగా గ్రంథం పట్టుకున్న నీకు నాకు తెలుసు. చూడండి, మరొక మాట పౌలు భక్తుడు ఏమంటున్నాడు? అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం నేను చదువుతాను, మీ భాగాన్ని మీరు తెరిచి చూడండి. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 25వ వచనం. ఆయన అంటే తండ్రైన దేవుడు అందరికీ, అంటే పలానా కులం, పలానా మతం, పలానా దేశం, పలానా అందరికీ జీవమును, ఊపిరిని, సమస్తమును. చూసారా, మరలా అక్కడ పదప్రయోగం చేశాడు. సమస్తము దయచేశాడు. అంతేకాదు, ఆయన ఏం చేస్తున్నాడట? గనుక తనకు ఏదైనాను కొదువై ఉన్నట్లు, తనకేమి లేదట.
నీకు కొదువు చేయలేదు, ఆయనకు కొదువు లేదు. అందుకని కొదువు లేని వాడు గురించి ఏం చెప్తున్నాడు పౌలు? కొదువ ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడివాడు కాడు. తన చేతులతో సమస్తాన్ని నీకు ఇచ్చినవాడు, తన మహత్తగల మాట చేత సమస్తాన్ని నీకు ఇచ్చినవాడు నీ చేతులతో కొలవబడడానికి ఆయన నిస్సహాయకుడు కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నువ్వెళ్ళి తలుపులు తీసి నిద్ర మేలుకో అంటేనే కానీ నిద్ర మేలుకోలేని వాడు కాదు. నువ్వెళ్ళి స్నానం చేయిస్తేనే కానీ స్నానం చేయలేనంత స్థితిలో ఉండేవాడు కాడు. స్నానం ఆయనకు అవసరం లేదు. నువ్వెళ్ళి ఆహారం పెడితేనే కానీ ఆయనకి పొద్దున్నే టిఫిన్ లేని పరిస్థితి ఏం కాదు. నువ్వెళ్ళి బట్టలు కడితేనే కానీ కట్టించుకోలేని పరిస్థితులు ఆయన లేడు. నీవెళ్ళి తాళి కట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తేనే కానీ పెళ్లి లేనంత ఆయన ఒక బ్రహ్మచారి అనేటువంటి పరిస్థితులు ఆయన లేడు. ఆయనకి ఏ కొదువ లేదు. ఆయన రక్త మాంసాలు గలవాడు కాడు. దేవుని గురించిన సరైనటువంటి విజ్ఞత, ఆ జ్ఞానం పౌలు భక్తుడు ఎథెన్స్ వారికి తెలియపరుస్తున్నాడు. ఈ కొదువు లేనివాడు, కొదువు లేని స్థితిలో నిన్నుంచిన వాడు ఏం చేశాడట? సమస్తము నీకు ఇచ్చాడట. సమస్తము, సమస్తము. అదే పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఒక మంచి మాట మనకి జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. సమస్తము అంటే నీకు అర్థమవుతుందో లేదో నాతో పాటు ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 7-8 వచనాలు నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా చూడండి ప్రియులారా. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 7-8. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. నన్ను చూడండి, ఏమైనా తీసుకొచ్చామా ఈ లోకంలోనికి? ఎలా వచ్చాం మనం? దిగంబరులుగా వచ్చామా లేదా? ఎలా వెళ్ళిపోతాం మనం? దిగంబరులుగా వెళ్ళిపోతామా లేదా? అంటే దాని అర్థం ఏంటి? నీ వచ్చేటప్పుడు దిగంబరుడుగా వచ్చావు, ఏమి తీసుకురాలేదు. వెళ్ళేటప్పుడు దిగంబరుడుగా వెళ్తావు, ఏమి తీసుకుని పోవు. మరి ఇప్పుడు ఉన్నవన్నీ ఎవరివి? ఉందా నీకు ఆ జ్ఞానం? ఉందా? నాకు కలిగినవన్నీ దేవుడిచ్చినవే. నేను ఈ లోకంలో ఉన్నంత కాలము వాడుకొని కృతజ్ఞతలు చెప్పి వదిలి వెళ్ళిపోవలసిన వాడనే అని నీకుందా? గుర్తుపెట్టుకో. నువ్వు ప్రయాసపడి నీ జీవితకాలం అంతా సంపాదించిన దానిలో నుండి మరణం పేరు మీద నువ్వు వెళ్ళేటప్పుడు సేఫ్టీ పిన్ను కూడా నువ్వు పట్టుకుని పోలేవు. ఆ వచనం మనకు నేర్పుతుంది. ఏం పట్టుకుని పోలేవు? ఒక గుండె సూది కూడా నువ్వు పట్టుకుని పోలేవు.
ఉన్నవన్నీ సమస్తము దేవుడిచ్చినవే. సమస్తము నీ కన్న తండ్రి అయిన దేవుడిచ్చినవే. కాబట్టి ఆయన ఎడల మనం ఎలా ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత. జీవితం ఆయన ఇచ్చాడు, వస్త్రం ఆయన ఇచ్చాడు, ఆహారం ఆయన ఇచ్చాడు, నివాసం ఆయన ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. కంపారిజన్ చేయి. ఏ మనుష్యుడు ఇంత ఉపకారము చేయలేదు ఆయన తప్ప. అంతేకాదు, భౌతిక సంబంధమైన ఈ అవసరాలు ఈ మేళ్లే కాదు, ఆత్మానుసారంగా కూడా మనం చూడగలిగితే యోహాను సువార్త 3:16 నుండి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నన్ను చూడండి అమ్మ, అది కంఠస్థ వాక్యం కదా మనకి, సండే స్కూల్ పిల్లలు చెప్తారు. ఏం చేశారంట దేవుడు లోకమును? ఏం చేశాడంట? ప్రేమించాడట, ఎంతో ప్రేమించాడట. ప్రేమించి ఏం చేశాడు? మనం కూడా అంటుంటాం, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ ఏం చెయ్యం. మన ప్రేమకి దేవుడు మనల్ని ప్రేమించే ప్రేమకి చాలా వ్యత్యాసం ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నేను లోకమును, లోకమంటే ఏంటి తెలుసు కదా మనకి, మనుషులు కదా. లోకములో ఉన్న మనలను దేవుడు ఎంతో ప్రేమించి ఏం చేశారంట? ఆయన తన ప్రియకుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు అనుగ్రహించాడట. ఎవరి కొరకు? తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచిన వాడు నశింపక నిత్య జీవము పొందునట్లు. నిత్య జీవం పొందినట్లు. ఎందుకు నువ్వు నశించిపోతున్నావు అసలు? ఎందుకంటే నీవు బ్రదర్ ఇది చూడండి, మనిషి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి దోషి అయ్యాడు దేవుని ఎదుట. ఏమయ్యాడు? ఇన్ని ఉపకారాలు పొందిన మానవుడు, దేవుని ద్వారా ఇన్ని మేళ్లు పొందిన మానవుడు, అదే తండ్రి అయిన దేవుని ఎదుట కృతజ్ఞతాభావము చూపకపోగా పాపము చేసి ఆజ్ఞను అతిక్రమించి దోషము చేసి రుణస్థుడయ్యాడు. పాపము అంటే బైబిల్ నిర్వచనం రుణము. రుణం. నీ రుణము నువ్వు తీర్చుకోలేనప్పుడు దేవుడే తన ప్రియకుమారుడైన క్రీస్తును నీ రుణములు తీర్చటానికి మ్రాను మీద ఘోరమైన సిలువకు, ఏ సిలువకు? అతి ఘోరమైన సిలువకు అప్పగించాడు. భౌతిక సంబంధమైన మేళ్లే కాదు, ఆత్మ సంబంధమైన మేలు కూడా తండ్రిని దేవుడు చేశారు. దేహానికే కాదు, ఆత్మమైన నీకు కూడా ఆయన మేలు చేశాడు. అందుకే ఏ మనుషుడు నీకు సాటిరాడు దేవుడు చేసిన మేళ్లతో పోల్చినప్పుడు. దయచేసి అతను నాకు ఎలా చేశాడు, ఇతను నాకు అమ్మో నాకు దేవుడి కంటే అనొద్దు, నువ్వు తప్పు. నీకు సరైన దైవుని జ్ఞానము లేక అలా మాట్లాడుతున్నావు.
అందరికంటే అన్నిటికంటే దేవుడు ఎక్కువ చేశాడు. నీ రుణం తీర్చడానికి ఒక నిర్దోషి, నీ దోషం కొట్టివేయడానికి ఒక నిష్కపటము కలిగిన వాడు, పవిత్రుడు సిలువలో ఘోరంగా చంపబడ్డాడు. మనిషి పట్ల దేవునికి ఎప్పుడు కోపం వస్తుంది? మనిషి పట్ల దేవునికి ఎంత కోపం వస్తుంది? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు ప్రేమ కనబడుతుంది. అదే 36వ వచనంలో దేవుని ఉగ్రత కనబడుతుంది. ఒకే అధ్యాయంలో ఒక కోణంలో ప్రేమ, ఒక కోణంలో దేవుని ఉగ్రత. ప్రేమ కలిగిన వానికి ఎందుకు కోపం వస్తుంది? మనిషి పాపము చేసినప్పుడు దేవుడు కోపడతాడు ప్రియులారా. మనుషులందరూ పాపం చేసినప్పుడు దేవుడు తన ఉగ్రతను కురిపించాడు. అదే లోకం మీదకి మొట్టమొదటిగా వచ్చిన దేవుని ఉగ్రత జలప్రళయం. నీతిమంతుడైనటువంటి నోవాహు జలప్రలయం నుండి బయటకు వచ్చిన తర్వాత పక్షులను వధించి అర్పణించినప్పుడు ఆ ఇంపైన సువాసన ఆఘ్రాణించిన దేవుడు ఇక మీదట భూమి మీదకు నేను జలములను రప్పించను అని ప్రమాణం చేస్తున్నాడు. పక్షులను అర్పిస్తేనే నీకు ఇంపైన సువాసనగా ఉంటే, ఇప్పుడు సిలువలో మానవులందరి పాపాల నిమిత్తం ఇంపైన బలివాసన, క్రీస్తు మరణపు వాసన దేవునికి ఎంత ఇంపుగా ఉందో చూడండి. ఆయన సిలువలో ఆ అర్పణ వలన వచ్చినటువంటి, ఆ యాగము వలన వచ్చినటువంటి ఆ సువాసన ఆగ్రహించిన దేవుడు అంటున్నాడు, నా కుమారుని క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన ఎవరిని నేను దోషిగా ఎంచను, వారి పాపములని నీకెన్నడను జ్ఞాపకం చేసుకున్నానని ఇజ్రాయేలీలకు ఎప్పుడో ప్రవచనం వాగ్దానం చేశాడు. నువ్వు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చావా, నువ్వెంత ఘోరమైన పాపివైనా దేవుడు నీ పాపములు క్షమిస్తాడు. పశ్చాత్తాపంతో తిరిగి వచ్చిన నిన్ను హత్తుకుంటాడు, హత్తుకుంటాడు. భౌతికంగా నీకు జీవితం ఇచ్చాడు, నీకు నివాసం ఇచ్చాడు, నీకు వస్త్రం ఇచ్చాడు, నీకు ఆహారం ఇచ్చాడు, నీ కుటుంబాన్ని ఇచ్చాడు, నీకు అన్నీ ఇచ్చాడు. ఆత్మీయంగా చూస్తే క్రీస్తునిచ్చాడు, క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు, నూతన జీవితాన్ని ఇచ్చాడు, తండ్రి అయిన దేవునితో సహవాసం ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు, సువార్తికలు ఇచ్చాడు, దేవుని వాక్యం ఇచ్చాడు. అంతేకాదు, నీవు మరణం వరకు నమ్మకంగా ఉంటే జీవ పునరుద్ధానం ఉంది, ఆరోహణం ఉంది, నిత్యమహిమ ఉంది, నిత్య జీవం ఉంది. ఏం తక్కువ చేశాడు నీకు? భౌతికంగా ఎన్నో దీవెనలు, ఎన్నో మేళ్ళు, ఆత్మీయంగా ఎన్నో దీవెనలు, ఎన్నో మేళ్ళు. నీ భక్తిని కొనసాగించడానికి అనుకూలమైన పరిస్థితులు ఇచ్చాడు, శాంతిని కలిగజేయడానికి చట్టాన్ని ఇచ్చాడు, మంచి ప్రభుత్వాన్ని నిర్ణయించాడు. ఏం తక్కువ చేశాడు మనకి దేవుడు? ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, భౌతికంగాను ఆత్మీయంగా నీకు ఇన్ని మేలు చేసిన దేవునికి ఇప్పుడు మనమేమి చేయాలి?
ఇప్పుడు మనమేమి చేయాలి? అది ప్రశ్న. నాకు దేవుడు చేసిన మేలుకి బంగారం ఇస్తాను, ఆయన ఇచ్చిందే, ఆయనకేమిస్తావు? ఆయన పట్టు వస్త్రం ఇస్తాను, ఆయన ఇచ్చిందే. నీ దగ్గర ఉంది కాబట్టి నువ్వు ఇస్తున్నావు. మరి నా దగ్గర పట్టు వస్త్రం లేదు, మరి నేనేమివ్వను? అందుకని అందరము ఇవ్వగలిగేది ఒకటి ఉంది. వెండి కాదు, బంగారం కాదు, అవి నీకు ఇచ్చాడు దేవుడు, ఉంచుకో. కానీ నీ జీవితాన్ని దేవునికి సమర్పించగలవా? ఇన్ని మేళ్లు చేసిన దేవాది దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకోగలవా? బైబిల్ దేవుడు క్వశ్చన్ వేస్తున్నాడు. సమర్పించుకోగలవా? నీ దగ్గర ఇంకేముంది ఇవ్వడానికి ఆయనకి? ఈ జీవితం తప్ప. ఇక్కడున్న టెంట్ కింద ఉన్న మనందరికీ 40, 50, 30, 35, ఇప్పటి వరకు 40 సంవత్సరములు లోకములో నీ ఇష్టానుసారంగా స్నేహితులను అనుసరించావో, బంధువులను అనుసరించావో, నీ శరీరానుసారాన్ని కోరికలు అనుసరించి జీవించావో, జీవించావు, అయిపోయింది. Not at all, వదిలేసాయి. మిగిలిన ఈ కొద్ది జీవితమైనా నువ్వు దేవునికి సమర్పించగలవా? దేవుని గణపరచడం అంటే, దేవుని స్తుతించడం అంటే, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే మిగిలిన నీ శేష జీవితాన్ని దేవునికి సమర్పించడమే తరువాయి. అంతే. అదొక్కటే దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు ప్రియులారా. ఒక ఆమె అంటుంది, సమర్పించడం అంటే, జీవితం సమర్పించడం అంటే ఆమెకు అర్థం కాలా. అందుకని ఇంత క్యానడ్తో పులిహార చేయించుకుని ఉదయకాలం తెల్లవారుజాము 4 గంటల బండికెళ్ళి, ప్యాసింజర్ బండికెళ్ళి దేవునికి ఏమి ఎంట్రుకలు ఇచ్చొచ్చు. ఏమి సమర్పించుకుని వచ్చావా అంటే ఎంట్రుకలు ఇచ్చాను. వాస్తవానికి పేలతో ఉన్న ఎంట్రుకల దేవునికి కావాల్సింది. ఎంట్రుకలు లేకపోతే ఆయన ఏదో సవరం లేకుండా గుండుతో ఉంటాడని నువ్వు అభిప్రాయపడుతున్నావా? సమర్పణ అంటే అని చెప్తుంది రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలములైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించు. అది నువ్వేం సమర్పించుకోవాలా? నీ శరీరాన్ని, నీ దేహాన్ని, అందరు ఇటు చూడండి అమ్మా. నీ శరీరాన్ని, నీ దేహాన్ని, మిగిలిన శేష జీవితాన్ని గనుక నువ్వు దేవునికి సమర్పించుకోగలిగితే అది ఏమంటున్నాడు? అదే నష్టమా? ప్రియులారా, ఒక్క మాట నేను అడుగుతున్నా. సజీవ యాగముగా నీ దేహాన్ని, నీ సమయాన్ని, నీ కాలాన్ని, మిగిలిన శేష జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటే ఏమైనా నష్టమా? చెప్పరేంటమ్మా? ఏమంటున్నాడు? ఇట్టి సేవ మీకు యుక్తమైనది, శ్రేష్టమైనది, మంచిది. లోకములో ఒక వ్యక్తి జీవితం ఎప్పుడు శ్రేష్టమైనదిగా ఉంటుంది? లోకములో ఒక వ్యక్తి జీవితం ఎప్పుడు మంచిగా ఉంటుంది? మిగిలిన శేష జీవితం సజీవ యాగముగా దేవునికి సమర్పించుకుంటే. ఏది దేవునికి ఇష్టమో, ఏది దేవుని చిత్తమో తెలుసుకొని దానిని నీ జీవితంలో నెరవేర్చగలిగితే అది శ్రేష్టమైన జీవితం. అంతేగాని లోకంలో ఒక సినిమా హీరోని అనుసరిస్తే అది కాదు శ్రేష్టమైన జీవితం. లోకంలో శరీరానుసారమైనటువంటి చెడ్డ అలవాట్లను నువ్వు అనుసరిస్తే అది కాదు శ్రేష్టమైన జీవితం. దేవుడు నన్ను ఎంతగానో ప్రేమించి లోకమంతా నన్ను ద్వేషిస్తున్నప్పుడు, చివరికి నా పాపం వల్ల నాకే అసహ్యంగా ఉన్నప్పుడు దేవుడు తన ప్రియకుమారుడైన క్రీస్తును నా కొరకు ఈ లోకానికి అనుగ్రహించాడు. గనుక నా పాపముల నిమిత్తమే నేను పశ్చాత్తాపడి, నా పాపముల నిమిత్తమై నేను మారు మనసు పొంది, నా మనసు మార్చుకుని, నా జీవితాన్ని మార్చుకుని, క్రీస్తు ప్రభు యొక్క పవిత్రమైన రక్తములో బాప్తిసం తీసుకుని క్రొత్తగా జన్మించి ఆయన పరిశుద్ధాత్మను వరముగా పొందుకుని మిగిలిన శేష జీవితం అంతా దేవుడు ఏది చేయమంటే అది చేస్తూ, దేవుడు ఏది చేయొద్దంటే అక్కడ ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి, అది పాపమైనా నీ జీవితానికి ప్రయోజనకరమైందైనా కూడా దేవుడు వద్దు అంటే మానగలిగే జీవితం శ్రేష్టమైన జీవితం. యిర్మీయా పెళ్లి చేసుకోవద్దు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది, కానీ యిర్మీయా నువ్వు పెళ్లి చేసుకోవద్దు. వై అని అల్లా అలాగే అన్నాడు. ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అన్నాడంటే, దేవుని చిత్తానికి లోబడినటువంటి ఇజ్రాయేల్ పరిస్థితి బబులోనీయుల చేత చెరపట్టబడతారు రాబో కాలంలో. అప్పుడు నీ భార్యలను, నీ ఆడపిల్లలను వాళ్ళు చెరుస్తారు, నీ పిల్లలను, నీ పసికోనలను చంపుతారు. నీ పిల్లలు వీళ్ళతో పాటు నీ భార్య నశించిపోకూడదు, నువ్వు పెళ్లి చేసుకోకుండా నాకు సేవ చేయి. అది సమర్పించుకోవటం అంటే, ప్రతిష్ఠించుకోవడం అంటే మిగిలిన శాశ్వత జీవితం అంతా నీకు అంకితం, కేవలం ఆదివారం మాత్రమే కాదు. ఇందాక ఎవరో ఒక మంచి పాట పాడుతున్నారు పైన ఉన్నప్పుడు, ఏదైనా చేయగలవు చరిత్ర కాదు, అది కరెక్ట్ కాదు. ఆయన చేయగలిగింది అంతయు చేశాడు. శరీరానికి సంబంధించింది అంతయు చేశాడు. ఆత్మకు సంబంధించిన మేలంతయు సిలువలో తన కుమారుడు ద్వారా చూపించాడు. ఇప్పుడు చేయవలసిందంతా నువ్వే. నీ చరిత్ర నువ్వే మార్చుకోవాలి. దేవుని మాటలు వినాలి. ఎవరు వినాలి? నువ్వే. వినిన తర్వాత విశ్వాసం ఎవరు ఉంచాలి? నువ్వే. విశ్వాసం ఉంచిన తర్వాత బాప్టిజం ఎవరు తీసుకోవాలి? నువ్వే. బాప్టిజం తీసుకున్న తర్వాత నమ్మకంగా ఎవరు జీవించాలి? నువ్వే. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. దేవుడు చేయగలిగింది అంతయు చేశాడు. ఇక చేయమని ఇప్పుడు నీకు అప్పగించాడు. ఇంకా నాకు అదంతా నువ్వే మార్చు, నేను మెదలకుండా కూర్చుంటాను కుక్కిన పేనులాగా, ఇలాంటి మాటలు చెప్పకండి. అవి పాడుకోవడానికే. కానీ జీవితంలో అమలుపరచడానికి దేవుడు చేసిన మేలును గుర్తించి కృతజ్ఞతాభావంతో నీ మిగిలిన శేష జీవితం అంతా దేవునికి సమర్పించుకుని, మా భర్త వద్దన్నాడు, నా పిల్లలు వద్దంటున్నారు, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. దేవుడు చెప్పాడు, నేను చేస్తాను అంతే. ఎందుకు కోపం వస్తుందంటే భర్తకి, భార్యకి, తల్లికి, కోడలికి, కుటుంబానికి, అతనికి ఎందుకు గొడవలు వస్తాయి? దేవుడు చెప్పింది చెప్పినట్లు చేస్తే గొడవే. నీకు గొడవలు ఏమి రావట్లేదంటే అర్థం ఏంటి? కాంప్రమైజ్ అయిపోతున్నావు నువ్వు నీ భర్తతో, లోకంతో. కాంప్రమైజ్ అయ్యేది కాదు సమర్పణ అంటే. దేవుడు చెప్పింది చెప్పినట్లు నువ్వు చేయాలా. ఏమన్నాడు? క్రీస్తు నందున్న వారికి, ఇలాంటివి మనకు బాగా గుర్తుంటాయి. క్రీస్తు నందు అనేది లొకేషన్. క్రీస్తు నందు లొకేషన్. ఆ లొకేషన్లో నువ్వు ఉంటే నువ్వు దేవుని చిత్తమే నెరవేర్చాలి. దేవునికి ఏది ఇష్టమో అదే చేయాలి. నీ దేహం ప్రేరేపించినా కూడా ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి ఉండాలి. నీ కుటుంబం వెనకలాగినా, నీ బంధువులు వెనకలాగినా, లోకం నిన్ను వెనకలాగినా, మిగిలిన శేష జీవితం అంతా నువ్వు దేవునికి సమర్పించుకుని నువ్వు జీవించగలిగితే అది కదా పరిమళ ఇంపైన ధూపం. నీ హృదయం కదా, నీ జీవితం కదా ఆ ఇంపైన ధూప వేదిక. అలాంటి జీవితం మనమందరము కలిగి ఉండాలి. ఈ కుటుంబం దేవుని ఎడల చాలా కృతజ్ఞతాభావంతో ప్రతి సంవత్సరం సువార్త దండయాత్ర పెట్టడం, భౌతికంగా ఆత్మీయంగా దేవుడు వారికి చేసిన మేలును గుర్తించి కృతజ్ఞతాభావంతో ఎంతో వ్యయంతో, ఖర్చుతో, ప్రయాసంతో కూడినటువంటి ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. అందుకని ఈ కుటుంబమే కాదు, మనం అందరము కూడా దేవుని ఎడల ఈ విధమైన కృతజ్ఞతాభావం కలిగి ఉంటే వస్తాడు మన రక్షకుడు, మన ప్రియ ప్రభు. ఆ రోజు శాశ్వతంగా నీకు నాకు మన కన్నీటి బాష్ప బిందువులు తుడుస్తాడు. నిత్యానందం, నిత్య సంతోషం. అప్పటి వరకు ఓరిమితో ఈ రక్షణ నీకు ఇష్టమన్నా లేకపోయినా నమ్మకంగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు కొనసాగుదాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి prawin కుమార్ అన్నయ్య గారికి, అలాగే మన సాగిరాజు సత్యనారాయణ రాజు గారికి, వేదిక మీద ఉన్న వాసన్నయ్య గారికి, సురేష్ గారికి, విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు వాక్యం ఉన్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. Thank you అండి. చిన్న ప్రార్థన. ప్రియమైన